మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మీరు కంపేర్ చేసుకోగలరు అని చెప్పేసి. ఎందుకు అంటే లాస్ట్ ఇయర్ మీకు ఒక ధైర్యంగా ఉంటుంది, ఇప్పుడు ఈ ఇయర్ ఎవరికైతే సీట్ రాదు అనేసి అనుకుంటున్నారో, సో ఇప్పుడు నేను చూపించిన ఎగ్జాంపుల్స్ అయితే మీకైతే ఒక అవగాహన అయితే ఉంటుంది. లైక్ లాస్ట్ ఇయర్ వీళ్ళకి సీట్ వచ్చింది, ఇంత ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చింది, ఇప్పుడు మాకెందుకు రాదు అని చెప్పేసి ఒక ధైర్యం అయితే వస్తుంది, ఒక అవేర్నెస్ మీలో కలుగుతుంది. కాబట్టి అందుకొరకి మీరు కంపేర్ ఎలా చేసుకోవాలని అనే ఒక ఎగ్జాంపుల్, అండ్ లాస్ట్ ఇయర్ వీళ్ళకి సీట్ వచ్చింది, మాకు కూడా సీట్ వస్తుంది అనే ఒక ధీమా, ఇవన్నైతే నేనైతే ఈ వీడియోలో మీకైతే చెప్పగలిగాను. Hello friends, welcome back to channel friends. Dr. NTR University of Health Sciences BSc Paramedical, BPT and BSc MLT ఏదైతే ఉందో ఇవన్నిటికి సంబంధించినటువంటి లాస్ట్ వీడియో మనమైతే CUTT OFF గురించి చేసామన్నమాట. సో దానికి తగ్గట్టుగా చాలామంది అయితే కామెంట్స్ అయితే చేశారు, అన్న మావి చెక్ చేసి ఒకసారి చెప్పండి అని చెప్పేసి. సో అందులో భాగంగా ఒక ఎగ్జాంపుల్గా నేనైతే కొన్ని కామెంట్స్ అయితే తీశాను. వాళ్ళకి అంటే లైక్ 98% వస్తే ఏ కాలేజీలో ఏ కోర్సులో సీట్ వస్తుంది, అండ్ 95% వస్తే ఏ కాలేజీలో ఏ కోర్సులో సీట్ వస్తుంది, అండ్ 80% వస్తే ఏ కాలేజీలో ఏ కోర్సులో సీట్ వస్తుంది, అండ్ అంతకంటే తక్కువగా వస్తే మీకు సీట్ వస్తుందా రాదా, అండ్ ఏ కాలేజీలో వస్తుంది, వస్తే కనుక ఏ ఏ ఏ ఏ యొక్క కోర్సులో వస్తుంది అని చెప్పేసి మనమైతే ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దాం ఫ్రెండ్స్, విత్ ఎగ్జాంపుల్స్ సహా. ఓకేనా? సో ప్రూఫ్ లేకుండా నేను ఎలాగ మాట్లాడాను, ఏదైనా మనం మాట్లాడేది ప్రాక్టికల్గా ఉంటుంది అనమాట. సో నేను ఒక్కొక్కటి అయితే మీకు చెప్తా ఉంటాను. ప్లీజ్ ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో వెంటనే సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. అండ్ వీడియోకి ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ యొక్క వీడియో వేరే వాళ్ళకి రిఫర్ అవుతుంది అనమాట, యూట్యూబ్ రిఫర్ చేస్తుంది. సో అందుకొరకు లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి వీలైతే షేర్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఫర్ that మన ఎగ్జాంపుల్ కొరకు అయితే ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి Doctor YSR University of Health Sciences ఏదైతే ఇప్పుడు NTRUHS లెక్క ఉందో, సో లాస్ట్ ఇయర్ వరకు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది నేమ్ చేంజ్ చేసి ఉండే అనమాట. సో 2023-24 అకాడమిక్స్కి సంబంధించినటువంటి అదన్నమాట మనకి ఈ యొక్క మెరిట్ లిస్ట్ ఇది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. And one more thing, so ఇది వచ్చేసి కాలేజెస్ అలాట్మెంట్ లిస్ట్ అనమాట. ఏదైతే ఇందాక మెరిట్ లిస్ట్ చూసామో, సో ఇది ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి allotment list, so seat allotment list. So ఇది కూడా రెఫరెన్స్గా కింద మనం అయితే యూజ్ చేద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి this is the most important thing, మనం ఎగ్జాంపుల్గా యూజ్ చేసేది ఇది Doctor NTR University of Health Sciences Vijayawada revised provisional merit list అనమాట ఇది. సో ఇది ఈ ఇయర్కి సంబంధించినటువంటిది అనమాట. ఇప్పుడు కామెంట్స్ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక నేమ్ అవుతుంది. ఇక్కడ ఏం కామెంట్ చేస్తారంటే, బ్రో నాకు 83.77 17% నా పిఎంఓ అంటే మనకి మెరిట్ పొజిషన్ అనమాట 2502 అనమాట. నా నేమ్ వచ్చేసి చక్రి చైతన్య. నాకు విజయవాడలో అనెస్థీషియాకి కావాలి, నా క్యాస్ట్ ఎస్సీ, టాప్ కాలేజెస్ చెప్పు అన్న ప్లీజ్ మెన్షన్ అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, చక్రి చైతన్య వచ్చేసి మేల్, SVU SC, అండ్ వీళ్ళకి వచ్చిన 83.17% అనమాట. అంటే 600కి అవుట్ ఆఫ్ 600 వీళ్ళకి వచ్చింది 499 మార్క్స్ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మీకు వచ్చేసి కావాల్సింది అనస్థీషియా టెక్నాలజీలో కాబట్టి సో ఇక్కడ కోర్స్ నేమ్ ఇచ్చారు. ఇక్కడ మనకైతే BSc anaesthesia technology and operation theatre technology అని చెప్పేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ ఫస్ట్ అపోలో యూనివర్సిటీలో కనుక చూసుకున్నట్టయితే మనకి 83తో అయితే లేదు, 88.33 ఉంది, 89.5 ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి జెమ్స్ కాలేజ్లో చూసుకున్నట్టయితే లేదు, ఇక్కడ వచ్చేసి మనం అయితే చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి మీకు ఇక్కడ వన్ మోర్ థింగ్, 2611తో ముఖ్య నాయక్ అయితే ఉన్నారన్నమాట. ఇక్కడ యజ్రా నాయక్ అని చెప్పేసి వీళ్ళకి వచ్చేసి 80% ఉంది ఫ్రెండ్స్, 80% ఉంది ST candidate and AU region. And ఇక్కడ వచ్చేసి చూసుకున్నట్టయితే మనకి లోకల్ స్టేట్ లోకల్ కిందనే వచ్చిందనమాట. ఎస్టీ కేటగిరీలో వీళ్ళకైతే వచ్చింది 80%కి వచ్చింది. అంటే మీకు వచ్చింది 83% కాబట్టి మీకు వస్తుంది సీట్ ఇందులో కూడా. ఇక్కడ ఒకటి చూస్తే ఏంటి అంటే మీకు ఫస్ట్ వచ్చేసి అబ్రివేషన్స్ తెలియాలన్నమాట. ఏంటి అంటే అనస్థీషియా టెక్నాలజీ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి సృజన అంట, అన్న పిఎంఓ వచ్చేసి 608 డి సృజన అన్న అని చెప్పేసి ఇచ్చారు. దేంట్లో వస్తుందో చెప్పమని చెప్పారు. ఓకే చూద్దాం ఇప్పుడు మనం. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసుకోండి 608 దగ్గర సృజన అండ్ వీళ్ళు వచ్చేసి చూసుకుంటే AU SC category and out of 600కి 567 వచ్చినాయి మార్క్స్ అండ్ 94.5 అనమాట. వీళ్ళ పర్సంటేజ్ కనుక తీసుకున్నట్టయితే 94 పాయింట్ కదా, 94.5 కదా, చూద్దాం ఇప్పుడు. సో ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే అనస్థీషియా టెక్నాలజీలో చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోండి ఎగ్జాంపుల్గా ఎన్ని ఉన్నాయో 94.5 కదా. సో ఇక్కడ 94 దగ్గర నుంచే స్టార్ట్ అయింది వచ్చేసి లాస్ట్ ఇయర్ మనకైతే anaesthesia technology 94.67, 94.33, 94.70, 94.70, 94.9 70, 93.83, 93.5, 92.67. ఇది వచ్చేసి మొత్తం అనస్థీషియా కోర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఎన్నో కోర్సెస్ ఉంటాయి కదా, అవన్నిటి కూడా చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి నెక్స్ట్ సివిటి కోర్స్లో చూసుకొని ఇక్కడ మనకి 91తో ఇచ్చారు, 89తో ఇచ్చారు, 59తో ఇచ్చారు. అండ్ అలాగే 92, ఇక్కడ 88, 90తో కూడా ఇచ్చారు ఇక్కడ చూసుకోండి మీరు. అండ్ ఎమర్జెన్సీ మెడికల్ టెక్నాలజీలో చూసుకున్నట్టయితే 89.17, 85.83, 83.17, 81.17, 79.17% వచ్చినా కానీ వాళ్ళకైతే ఎమర్జెన్సీ దాంట్లో సీట్ అయితే ఇచ్చారు. మీ యొక్క అలాటెడ్ కోర్స్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఇక్కడ కనిపిస్తుంది లెఫ్ట్, సో రైట్ సైడ్ కార్నర్లో కనిపిస్తూ ఉంటుంది, ఓకేనా. అలాగే నెక్స్ట్ వచ్చేసి అన్నయ్య నాది 643 ర్యాంక్ ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో పర్ఫ్యూజన్ టెక్నాలజీ కోర్స్కి సీట్ వస్తుందా, 94% ఒకసారి చూసి చెప్పు అన్నయ్య అని చెప్పేసి అంటున్నారు. 94% వచ్చేసి మనకి ఎందులో పర్ఫ్యూజన్ టెక్నాలజీ కదా, చూస్తాను ఇప్పుడు.
సో ఇక్కడ చూసుకోండి మా BSc perfusion technology. So Andhra medical కాలేజ్లో కావాలి కాబట్టి మీకు సో 94 కదా, ఇక్కడ వచ్చేసి 93కి కూడా ఇచ్చారు సీట్, అండ్ 90కి కూడా ఇచ్చారు 90%, 90.67, 89.33, 82.67 అండ్ 79.5, 79 ఇవన్నిటి కూడా ఇచ్చారు. ఇక్కడ మీ యొక్క కేటగిరీ చూసుకోవచ్చు అనమాట. కేటగిరీ వారీగా ఉంటుంది కాబట్టి అది కూడా ఒకసారి అయితే మీరైతే చూసుకోండి, పక్కగా వస్తుంది పర్ఫ్యూజన్ టెక్నాలజీలో మీకు. నెక్స్ట్ కామెంట్ చూసుకోండి, ఇక్కడ బ్రో నాకు 74% PMO వచ్చేసి 3857, name Sheikh Shafia, SVMC are Apollo యూనివర్సిటీని ఇన్ రెస్పిరేటరీ థెరపీ, వీటిలో సీట్ వస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు. రెస్పిరేటరీ థెరపీ అండ్ మీ యొక్క పర్సెంటేజ్ వచ్చేసి 74% కదా. సో ఫ్రెండ్స్ రెస్పిరేటరీ థెరపీ ఇక్కడ వచ్చింది మనకి. సో మీకు వచ్చేసి 74% కదా, చూపిస్తాను. 74%కి ఇక్కడ వచ్చింది చూసుకోండి. సయ్యద్ ఎండి రకీబ్ లాస్ట్ ఇయర్ అయితే వచ్చింది వీళ్ళకి. అండ్ 74%కి T Pratyangadevi 73.33, Vamsi 73, Nirusha 72, Vishwanath 64 వచ్చేసి Krishnaveni and Yellameli Sravya 64 and only 64కి నమస్య. వీళ్ళందరికీ అది వచ్చింది ఫ్రెండ్స్. మీకైతే డెఫినెట్గా వస్తుంది అండ్ మీరైతే ఎలాంటి ఇబ్బంది అయితే పడిన అవసరం లేదు. బట్ మీకు మీరు అనుకున్నటువంటి కాలేజీలో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించాను, సీట్ అయితే వచ్చింది. అండ్ మీరు ఒకసారి కాలేజ్ మీకు నచ్చిన కాలేజీలో రావాలంటే కొంచెం కష్టమే ఫ్రెండ్స్, బట్ ట్రై చేయవచ్చు. ఎలా ఉంటుందంటే మీరు ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి అనుకుందాం, ఇప్పుడు మీరు ఫస్ట్ వచ్చేసి ఒక కాలేజ్కి ఇచ్చారు, అపోలోకి ఇచ్చారు. అండ్ సెకండ్ ప్రియారిటీ వచ్చేసి వెబ్ ఆప్షన్స్లో జెమ్స్ కాలేజ్కి ఇచ్చారు. అండ్ థర్డ్ ప్రియారిటీ వచ్చేసి నెక్స్ట్ ఏ కాలేజ్ ఉంది, ఇక్కడ వచ్చేసి మనకి సిద్ధార్థ కాలేజ్ ఆఫ్ పారామెడికల్ది ఉంది, ఇది దీనికి ఇచ్చారు. సో ఎందులో ఆయన ఒక్క దాంట్లో రావచ్చు, బట్ సీటు రావడం మాత్రం గ్యారంటీ. అండ్ డెఫినెట్గా మీరు అనుకున్న దగ్గర రావడం అనేది కష్టం అనమాట. సీట్ వస్తుంది బట్ ఎక్కడ వస్తుందో తెలియదు. అలాగే నెక్స్ట్ కామెంట్ వచ్చేసి అన్న నా మెరిట్ పొజిషన్ వచ్చేసి 6, నా name Seetla Hema, suggest me top college for CVT in AU region with 99.67%. నాకు తెలిసి మీరు ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు ఫ్రెండ్స్, అలా ఉండకూడదు. మీరు ఎంత వచ్చినా మీకు 6 ఉన్నా ఎంత ఉన్నా కానీ కొంచెం ఉండాలి, ఒదిగి మదిగా పర్లేదు ఎలా ఉన్నా కానీ, ఎలా అంటే అలా ఉండకూడదు అనమాట, ఓకేనా. లాస్ట్ ఇయర్ ఎంబీబీఎస్కి నీట్ రాసిన వాళ్ళు ఏంటంటే మాకు ఎలాగో సీట్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో పెట్టుకోలేదు. సెకండ్ ఫేజ్కి వస్తే మొత్తం వేరే వాళ్ళతో ఫిల్ అయిపోయినాయి, వాళ్ళకి అనుకున్న దాంట్లో రాలేదన్నమాట. లాస్ట్కి వచ్చేసి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ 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 మాపప్ రౌండ్ అయిపోయిన తర్వాత ఇంకో ఫేజ్ పెడితే అందులో వాళ్ళకి సీట్ రావడం జరిగింది ఎంబీబీఎస్కి, నీట్ గురించి చెప్తున్నాను లాస్ట్ టైము. సో అలా అవుతుంది కాబట్టి మీకు మంచి ర్యాంక్ వచ్చినా మంచి మార్క్స్ వచ్చినా కానీ సో కొన్ని తప్పిదం వల్ల ఆ సీట్ అనేది పోవచ్చు, ఇయర్ అనేది వేస్ట్ అవ్వచ్చు. అలా అయితే మీరు అవ్వమాకండి, ఓకేనా. సో ప్రతిదీ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా.
సో ఫ్రెండ్, మీరు అనుకున్న కోర్స్ అయితే ఇదే అనుకుంటా. So cardiac care technology and cardiovascular technology. ఇందులో వచ్చేసి మీకు 99.6 సమ్ వచ్చింది కదా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో మీకు మెరిట్ పొజిషన్ వచ్చేసి 6 కాబట్టి ఇక్కడ మెరిట్ పొజిషన్ 20 వాళ్ళతో స్టార్ట్ అయింది లాస్ట్ ఇయర్. ఇక్కడ వచ్చేసి 99.617 వాళ్ళకి కూడా వచ్చింది, 98.83 వాళ్ళకి వచ్చింది. మీకు 99 వచ్చింది కాబట్టి ఫస్ట్ ఫేజ్లో మీరు చూసి కనుక తీసుకుంటే ఆ యొక్క కోర్స్ మీరు అనుకున్న కాలేజీలో డెఫినెట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఎలాగంటే ఇప్పుడు మీకు మంచి ర్యాంక్, మంచి మెరిట్ అయితే ఉంది కాబట్టి అండ్ మీ యొక్క క్యాస్ట్ కేటగిరీ కూడా వర్తిస్తే మీరు అనుకున్న కాలేజీలో అనుకున్న దగ్గర, అంటే ఇప్పుడు ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం దగ్గరలో మీరు ఉన్నారనుకోండి, వైజాగ్ దగ్గరలో, సో మీకైతే ఇందులోనే సీట్ వచ్చే అవకాశం ఉంటుంది ఫస్ట్ ఫేజ్లో. కాకపోతే మీరు పెట్టుకోవాలన్నమాట. ఎలా ఇప్పుడు ఇందులో ఈ యొక్క కాలేజ్ మాకు కావాలని చెప్పి ఫస్ట్ ప్రియారిటీ దీనికి ఇస్తేనే, మీరు వెబ్ ఆప్షన్స్ లాక్ చేస్తేనే మీకైతే ఇందులో సీట్ అయితే వస్తుంది, లేదంటే లేదనమాట. ప్రతిదీ ఒకసారి అయితే మీరు చూసుకోండి. అండ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ కామెంట్ వచ్చేసి బ్రో నాకు 90.83 ఉంది ఎస్సీ కేటగిరీ, ఎస్విఎంసి తిరుపతిలో వస్తుందా సీట్ బీఎస్సీ అనస్థీషియాకి అని చెప్పేసి అంటున్నారు. 90.83 బీఎస్సీ అనస్థీషియా అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు బీఎస్సీ అనస్థీషియా అండ్ మీకు 90% కాబట్టి ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే 88.33కి శారదకి సీట్ వచ్చింది, 89కి కూడా సాత్వికకి సీట్ వచ్చింది, 89.5కి కూడా షేక్ గౌసునికి కూడా సీట్ అయితే వచ్చిందనమాట. 91% కూడా దర్శి గిరీష్ కుమార్కి కూడా సీట్ వచ్చింది. అంటే మీకు ఇప్పుడు 90% వచ్చిందనుకోండి, ఇక్కడ మనకి ఈ ఇయర్ కొంచెం చేంజ్ అవ్వచ్చు అనమాట. అంటే 91 కన్నా వెళ్ళొచ్చు, లేదంటే 89 కన్నా వెళ్ళొచ్చు. సో ఇలా ఉంటుంది కాబట్టి సో మీరు ఒకటి అలా అప్ అండ్ డౌన్ ఒక్కొక్కటి అయితే మీరు చూసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, నెక్స్ట్ కామెంట్ వచ్చేసి బ్రో మా పాపకు 82% merit rank 2620 and 82% merit rank వచ్చేసి 2620, name Bhavyasri Yarla, please tell me anaesthesia వస్తుందా అని చెప్పేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు 82% మొహమ్మద్ అబ్దుల్ హిదయత్ యుల్ రా వీళ్ళకైతే వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు వీళ్ళకైతే ఇక్కడ వచ్చింది. ఇక్కడ 82%కి మనకి ఏంటి అనస్థీషియా టెక్నాలజీలో అయితే సీట్ అయితే వచ్చింది. మీకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది ఈ year. So friends, next comment వచ్చేసి అన్నయ్య నాకు 94.33% అన్నయ్య నాకు ఏలూరు రాష్ట్రంలో సీట్ వస్తుందా బీఎస్సీ అనస్థీషియా అన్నయ్య చెప్పవా అన్నయ్య కొంచెం ప్లీజ్, మాకు ఏలూరు దగ్గర, మా పేరెంట్స్ ఏమో అక్కడ వస్తే సరే లేకపోతే స్టడీ మానేయమంటున్నారు అన్నయ్య, దూరం అవుతుంది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్, నేను చూసాను ఇప్పుడు మీకు వచ్చేసి 94% కదా ఏలూరులో ఉన్నటువంటి ఆశ్రమ్ కాలేజీలో కావాలి. క్షమించండి ఫ్రెండ్, ఇక్కడ ఏంటి అంటే మనకి బీఎస్సీ అనస్థీషియాలో మీకు కావాలి కదా. ఇక్కడ వచ్చేసి మనకి ఆఫర్ చేస్తున్నటువంటి ఈ యొక్క కోర్స్ని ఆఫర్ చేస్తున్నటువంటిది Apollo university, Bollineni medicals, GEMS college and Siddhartha college and next వచ్చేసి గాయత్రి విద్యా పరిషత్, ఇది వచ్చేసి next govt medical college Kadapa అండ్ అలాగే వచ్చేసి GSR medical college Rajahmundry, so వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. అండ్ కోనసీమ కూడా ఆఫర్ చేస్తుంది. కర్నూలు మెడికల్ కాలేజ్ ఆఫర్ చేస్తుంది ఈ యొక్క కోర్స్. మోహన్ బాబు యూనివర్సిటీ కూడా ఆఫర్ చేస్తుంది. Narayana college and NRI institute and NRI institute of paramedical ఇది కూడా ఆఫర్ చేస్తుంది ఈ యొక్క కోర్స్ని. పిఎస్ ఇన్స్టిట్యూట్ కూడా ఆఫర్ చేస్తుంది. రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడ కూడా ఆఫర్ చేస్తుంది. కానీ అండ్ సిద్ధార్థ కూడా ఆఫర్ చేస్తుంది, శ్రీ వెంకటేశ్వర కూడా. అండ్ మనకు కావాల్సింది, మీకు కావాల్సింది ఏలూరు మెడికల్ కాలేజ్ కాబట్టి, ఆశ్రమ్ మెడికల్ కాలేజ్ కాబట్టి, సో ఇక్కడ మనకైతే ఆ యొక్క కోర్స్ అయితే లేదు. బట్ మీరు అనుకుంటే కనుక ఇక్కడ మనకి ఏది ఎంఎల్టీలో ఉంది ఫ్రెండ్స్, ఎంఎల్టీలో ఉంది, ఎంఎల్టీలో మాత్రం ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. Ashram college of medical lab technology Eluru. ఇక్కడ వచ్చేసి అయితే మనకి ఎంఎల్టీ కోర్సులో అయితే మీరు అనుకున్నటువంటి పర్సంటేజ్ 94 కదా, 94కి ఇచ్చారు, 93కి ఇచ్చారు, 88కి ఇచ్చారు, 89కి కూడా ఇచ్చారు. సో మీకు డెఫినెట్గా ఈ యొక్క కోర్సులో కనుక సీట్ అయితే వస్తుంది. ఏలూరులో కావాలి అనుకుంటే చేయండి, ఓకేనా. స్టడీ మానేయడం కంటే ఈ యొక్క కోర్స్ని ఇక్కడ మీకు మీరు అనుకున్నటువంటి కాలేజ్లో డెఫినెట్గా మీకు సీట్ అయితే వస్తుంది, ఇందులో అయితే చేయవచ్చు. బట్ ఎంఎల్టీకి చాలా హై స్కోప్ అయితే ఉంది. మీరు అనుకుంటే కనుక ఈ యొక్క కోర్స్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి అన్నయ్య నాకు 62% BCA Navya, BSc radiography, what type of college I will get? GEMS college in Srikakulam, Apollo university. I have seen according to previous year category cut off చూసా, బట్ నువ్వు కూడా ఒకసారి చూసి చెప్పవని అంటున్నారు. మీరు ఇంకా చూసారు కదా, ఇంకా అంతే ఫ్రెండ్స్, అదే వస్తుంది, ఎందులో ఒక దాంట్లో సీట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రో నాకు 85.83%, నా పిఎంఓ వచ్చేసి 2443, నా నేమ్ పూర్ణిమ. మాకు ఎస్సీ మెడికల్ కాలేజ్లో ఎంఎల్టీకి సీట్ వస్తుందా, మా క్యాస్ట్ ఎస్సీ అని చెప్పేసి అంటున్నారు. క్షమించండి ఫ్రెండ్, ఇక్కడ ఏంటి అంటే మనకి ఎస్వి మెడికల్ కాలేజ్ అంటే శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్ తిరుపతి కాబట్టి అక్కడ అయితే మనకి వేరే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి వాళ్ళు ఆఫర్ చేయరనమాట. వాళ్ళకి సెపరేట్గా అయితే స్విమ్స్ నుంచి నోటిఫికేషన్ అయితే వస్తుంది, అది అయిపోయింది. ఇప్పుడు కాకపోతే శ్రీ బాలాజీ, శ్రీ పద్మావతి ఈ యొక్క కాలేజెస్ ఉన్నాయి కదా, ఆ యొక్క కాలేజీలో మీకైతే సీట్ అయితే వస్తుంది ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అన్న నా మెరిట్ ర్యాంక్ వచ్చేసి 2091, 85% BCD female, నాకు బీపీటీ వస్తుందా? డెఫినెట్గా వస్తుంది ఫ్రెండ్స్, ఎలాంటి చింత అయితే తీసుకోమాకండి. నెక్స్ట్ కమెంట్ వచ్చేసి అన్న నా పర్సంటేజ్ 81.33, నా పిఎంఓ వచ్చేసి ఇది, నా నేమ్ వచ్చేసి చంద్రిక, అన్న విజయవాడలో BPT college with hostel please అన్న అని చెప్పేసి అంటున్నారు. నేను హాస్టల్ గురించి తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. అండ్ ఒకటి ఏంటి అంటే మనకి బీపీటీ ఆఫర్ చేస్తుంది private colleges and hostel facility వచ్చేసి ఈ యొక్క కాలేజ్కి చూసుకుంటారు. అండ్ కాకపోతే మీకు వద్దనుకుంటే బయట ప్రైవేట్ కాలేజ్లో ఉండి మీరు డే స్కాలర్ కూడా చేయొచ్చు. అండ్ 81.33 కాబట్టి నేను చూపిస్తాను బీపీటీ కొరకి.
ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బీపీటీ అంటే బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ కాబట్టి ఇక్కడ మీకు ఉంది. అండ్ మీకు కావాల్సింది వచ్చేసి 81%లో కదా. ఇక్కడ మనకి బీపీటీ వచ్చేసి మీకు తెలియదు కానీ తక్కువ వచ్చినా కానీ ఆఫర్ చేశారు. అండ్ మంచి మంచి కాలేజ్లో అయితే వస్తుంది. అండ్ దీనికి చాలా హై స్కోప్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 81కి 81.67కి వచ్చేసి Monika Raj and Sameer Khan, and 77.83కి కూడా వెన్నెల, అండ్ 75.83కి కూడా వంశీకి ఇచ్చారు. 68.33కి కూడా తనుజకి కూడా సీట్ అయితే ఇచ్చారు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బీపీటీలో. అండ్ అంత ఇంకా తక్కువ అనుకుంటే మనకి ఇప్పుడు అపోలోలో కూడా చూసుకున్నట్టయితే 97 89.7 నుంచి 81 పాయింట్ నుంచి 81.33 నుంచి మొదలుకొని 97.5 వరకు అయితే మనకైతే సీట్స్ అయితే ఇచ్చారనమాట. అంటే మీకు 81% వచ్చిన సీట్ అయితే వస్తుంది అపోలోలో. అండ్ ఇక్కడ అపోలో కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి అపోలో యూనివర్సిటీలో చిత్తూరులో వచ్చేసి చూసుకున్నట్టయితే మీకు వచ్చేసి 76, 67, 79 ఎంత వచ్చినా కానీ మీకైతే సీట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? సో బీపీటీకి అంతలో వచ్చేస్తుంది సీట్. నెక్స్ట్ కమెంట్ వచ్చేసి అన్న నా నేమ్ వచ్చేసి వర్ధన్, నాకు 78% వచ్చింది, నా క్యాస్ట్ బీసీడీ అన్న, నాకు రాజమండ్రిలో సాయి కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీలో బీపీటీ సీట్ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. మీకు వచ్చి 78% కాబట్టి వస్తుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా వస్తుంది. నెక్స్ట్ కమెంట్ వచ్చేసి అన్న నాకు 90.83 SC female అక్షయ, నా మెరిట్ ర్యాంక్ వచ్చేసి ఇది, I want to BSc radiology, నాకు వస్తుందా అండ్ ఏమేమి కాలేజ్లో సీట్ వస్తుంది అని చెప్పేసి, ఏ కాలేజ్లో సీట్ వస్తుంది అని చెప్పేసి మనం అనుకోలేం. బట్ మీకు వచ్చేసి 90.83 కాబట్టి రేడియాలజీలో మీకు సీట్ కావాలి కాబట్టి వస్తుంది ఫ్రెండ్స్ డెఫినెట్గా. నెక్స్ట్ వచ్చేసి అన్నయ్య నేను ఇంటర్ బైపీసీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేసాను అన్నయ్య, నాకు 73% వచ్చింది, నాకు బీఎస్సీ అనస్థీషియా కోర్సులో సీట్ వస్తుంది అండ్ గవర్నమెంట్ అంటే 73% కాబట్టి చూడొచ్చు ఫ్రెండ్స్, మీకు డిస్టెన్స్లో చేశారు కాబట్టి కొంచెం అయితే ప్రియారిటీ అనేది లోగా ఉంటుంది, బట్ చూద్దాం మనం. నెక్స్ట్ కమెంట్ వచ్చేసి అన్న నాకు 92.67 నాకు తిరుపతి ఎస్వీలో సీట్ వస్తుంది బీఎస్సీ అనస్థీషియా కోర్సులో అని చెప్పేసి అంటున్నారు. తిరుపతిలో కావాలి అంటే వేరే ఏ యొక్క కాలేజ్లో అయినా 92% కాబట్టి వస్తుంది ఫ్రెండ్స్. మీరు తిరుపతి రీజియన్లో ఉన్నటువంటి కాలేజ్ అయితే పెట్టుకోండి. ఎస్వి అంటే మనకి శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్ అనేది అది ఇందులో ఉండదు ఫ్రెండ్స్, అది సెపరేట్ కాలేజ్ సెపరేట్ యూనివర్సిటీ కాబట్టి డిఫరెంట్గా ఉంటుంది. I mean medical college కాబట్టి దానికి సెపరేట్ అప్లికేషన్స్ అయితే ఉంటుంది. అండ్ అందులో మిగతా BPT and BSc MLT and paramedical కోర్సెస్కి వేరేగా ఉంటుంది అప్లికేషన్స్. అవి ఎండ్ అయిపోయి ఇప్పటికే 6 months అవుతుంది. వాళ్ళకి సెమిస్టర్ వైజ్ ఉంటుందన్నమాట, మీకు వచ్చేసి యాన్యువల్ వైజ్ ఉంటుంది. వాళ్ళకి అయిపోయింది ఫ్రెండ్స్, వాళ్ళకి ఇప్పటికీ సారీ బీపీటీ గురించి చెప్తున్నాను. అండ్ బీఎస్సీ అనస్థీషియా గురించి పారామెడికల్ కోర్సెస్కి సేమ్ సెమిస్టర్ వైజే ఉంటుంది. అండ్ అందులో వాళ్ళకైతే అప్లికేషన్స్ అయిపోయి ఇప్పటికి 6 months అవుతుంది. అండ్ వాళ్ళు ఇంకా వాళ్ళది ఫస్ట్ సెమ్ కూడా అయిపోయింది అండ్ సెకండ్ సెమ్ ఇంకా ఇంకో 2 monthsలో ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కమెంట్ వచ్చేసి బ్రో 55.67% వచ్చింది బ్రో, బీసీబీ బీపీటీలో సీట్ వస్తుందా అనేసి అడుగుతున్నారు. కొంచెం కష్టమే ఫ్రెండ్స్ 55.67, బట్ మీకు కనుక స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ లైక్ మీకు PWD category ఉన్నా, లేదంటే ఇంకేదైనా CAP కావచ్చు, లేదంటే NCC కావచ్చు, ఇట్లాంటి ఏదైనా స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ ఉంటే కనుక మీకు సీట్ అయితే ఇస్తారు. 55% అంటే చాలా. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మీరు కంపేర్ చేసుకోగలరు అని చెప్పేసి. ఎందుకు అంటే లాస్ట్ ఇయర్ మీకు ఒక ధైర్యంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఇయర్ ఎవరికైతే సీట్ రాదు అనేసి అనుకుంటున్నారో, సో ఇప్పుడు నేను చూపించిన ఎగ్జాంపుల్స్ అయితే మీకైతే ఒక అవగాహన అయితే ఉంటుంది. లైక్ లాస్ట్ ఇయర్ వీళ్ళకి సీట్ వచ్చింది, ఇంత ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చింది, ఇప్పుడు మాకెందుకు రాదు అని చెప్పేసి ఒక ధైర్యం అయితే వస్తుంది, ఒక అవేర్నెస్ మీలో కలుగుతుంది. కాబట్టి అందుకొరకి మీరు కంపేర్ ఎలా చేసుకోవాలనే ఒక ఎగ్జాంపుల్, అండ్ లాస్ట్ ఇయర్ వీళ్ళకి సీట్ వచ్చింది, మాకు కూడా సీట్ వస్తుంది అనే ఒక ధీమా, ఇవన్నైతే నేనైతే ఈ వీడియోలో మీకైతే చెప్పగలిగాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మనకి ఇన్స్టా పేజ్ ఉంది, అందులో అయితే మీరైతే డైరెక్ట్ కాల్ చేయొచ్చు, అందులో మెసేజ్ కూడా చేయొచ్చు మీరు, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట విషయం. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్పండి, కింద కామెంట్ సెక్షన్ తెలపండి, దాని గురించి కూడా వీడియో అయితే చేస్తాను, ఓకేనా. Thank you friend, thank you for watching this. Have a nice day.